Hey hi, welcome back to our channel. This is Amala Uday. అందరు ఎలా ఉన్నారు? చాలా రోజుల నుంచి ఈ nine seven four బీచ్ని నేను ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నాను, బట్ టైం అస్సలు కుదరలేదు. ఎనీవే ఇప్పటికి కుదిరిందనమాట. ఈ బీచ్ నేమ్ వచ్చి nine seven four beach అంటారు. దీనికి నైన్ సెవెన్ ఫోర్ అని ఎందుకు పెట్టినారంటే ఖతార్ ఫోన్ కోడ్ అనమాట. ఇప్పుడు మనకి ఇండియాలో ఫోన్ కోడ్ వచ్చి ప్లస్ నైన్ వన్ కదా, అలాగా ఇక్కడ ప్లస్ నైన్ సెవెన్ ఫోర్ అనమాట. సో దానికి గుర్తుగా ఇలా దీనికి ఈ పేరు పెట్టినారు. నార్మల్గా అయితే నైన్ సెవెన్ ఫోర్ అనేది స్టేడియం కూడా ఉంది. ఆ స్టేడియం పక్కనే ఈ బీచ్ ఉంది. ఈ రోజు మనం బీచ్ గురించి తెలుసుకుందాము. నెక్స్ట్ ఇంకొక రోజు ఎప్పుడైనా ఆ స్టేడియంని కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఈ ప్లేస్లో స్పెషల్ ఏంటంటే వీడియోస్లో కనిపిస్తున్నాయి చూడండి, ఆ స్టోన్స్ ఏను, అవి రియల్ స్టోన్స్, వాళ్ళు అలా అరేంజ్ చేసి పెట్టినారు. దూరంగా కనిపిస్తుంది చూడండి, అదేను ఫుట్బాల్ స్టేడియము. దాన్నేమేను నైన్ సెవెన్ ఫోర్ స్టేడియము. ఈ స్టేడియం గురించి ఒక పెద్ద స్టోరీయే ఉంది, అది నేను మళ్ళీ వీడియోలో డిస్కస్ చేస్తాను. స్టోన్స్ చాలా కలర్ఫుల్ గా ఉంటాయి అండ్ సన్సెట్ సన్ రైజ్ అప్పుడైతే ఇంకా చాలా అందంగా కనిపిస్తాయి. పార్కింగ్ నుంచి స్ట్రైట్ గా వస్తే స్టోన్స్ దగ్గరకు వస్తాము. అలా రైట్ కి గాని వెళ్తే ఇలా బీచ్ ఉంటది అనమాట. ఆ బీచ్ లో తడవచ్చు కూడాను. ఇప్పుడు మనం స్ట్రైట్ గా వచ్చేస్తున్నాము. ఇక్కడ ఏంటంటే బీచ్ లో దిగడానికి మనకి ఛాన్స్ ఉండదు. అండ్ ఈ బీచ్ లో ఇంకో స్పెషల్ కూడా ఉంది. సాటర్డే ఓన్లీ లేడీస్ డేను. ఇక్కడికి ఆడవాళ్ళు తప్ప మగవాళ్ళు సాటర్డే రోజున రాలేరు. ఆఖరికి చిన్నపిల్లల్లో కూడా బాయ్స్ ని అలో చేయరు ఇక్కడ. సో అది కొంచెం బాగా అనిపించింది ఇక్కడ. మేము ఫస్ట్ దీన్ని గూగుల్లో సెర్చ్ చేసాము, చాలా కలర్ఫుల్గా కనిపించింది. గూగుల్లో కన్నా ఒరిజినల్గా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది. అండ్ ఈ రాళ్ళని ఇలా అరేంజ్ చేశారు చూడు, అది చాలా గ్రేట్ అనమాట. ఇది ఒరిజినల్ రాళ్ళేను. నేను తట్టి కూడా చూశాను. ఇక్కడ సుడిగాళ్ళు గాళ్ళు ఎక్కువ, వాటికి అనువుగా దీన్ని బిల్డ్ చేశారంట. సో అది కొంచెం యూనిక్గా అనిపించింది. ఈ బీచ్కి దగ్గరలో ఎయిర్పోర్ట్ ఉంది. సో అందుకే ఇక్కడ మనకి ఎక్కువగా ఎయిర్ప్లైన్స్ ఫ్లై అవుతూ కనిపిస్తా ఉంటాయి. అండ్ వ్యూ చాలా బాగుంటది. కింద వాటర్, పైన ఏరోప్లైన్. సో ముకుంద్ అయితే మంచిగా ఎంజాయ్ చేస్తా ఉన్నాడు. అండ్ ఇక్కడ కొన్ని క్యూట్ ఫొటోస్ మేము తీసుకున్నాం అనమాట. ఫొటోస్ అయితే ఎంత అందంగా వచ్చాయో, చాలా బాగా వచ్చాయి. ఈ స్పాట్ లో ఫొటోస్ అనేవి చాలా బాగున్నాయి. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత అందంగా వస్తాయని చెప్పేసి. అండ్ మేము చుట్టూ రౌండ్ వేస్తా ఉంటే మధ్యలో ఇవి కనిపించాయి. ఏంటి డబ్బాలు అనుకున్నాను. ఇందులోంచి సన్నంగా మ్యూజిక్ వస్తుందన్నమాట. ఈ బీచ్ చుట్టూరు ఉన్నాయి ఇవి. మ్యూజిక్ కోసం ఇలా అరేంజ్ చేశారనమాట. నడుస్తుంటే చాలా మంచిగా మ్యూజిక్ వస్తా ఉంది. ఈ బీచ్ లో ఒకే ఒక స్టాల్ ఉంది, మీకు కనిపిస్తుంది కదా, అదేను. మనకు అక్కడ అన్ని దొరుకుతాయి, కాఫీ, టీ, లైక్ స్నాక్స్ అన్నీ. And nine seven four stadium అది. నైట్ కూడా చాలా బాగుంది వ్యూ. అండ్ ఇక్కడ స్టోన్స్ దగ్గరకు వస్తే లైట్స్ ఏం పెద్దగా లేవు. ఫొటోస్, వీడియోస్ అవన్నీ సన్ ఉన్నప్పుడే తీసుకోవాలి. వన్స్ సన్సెట్ అయితే అసలు ఏం కనిపించదు అనమాట. ఖతార్లో ఉండే వాళ్ళు ఇక్కడ కానీ ప్లాన్ చేసుకునే పని అయితే సన్ రైజ్ కి సన్సెట్ కి రండి, అప్పుడు ఫొటోస్ అనేవి చాలా బాగా వస్తాయి. అండ్ వ్యూ కూడా చాలా బాగుంటది. అండ్ రోజు రోజుకి ఇక్కడ వేడి, హ్యూమిడిటీ అనేది ఎక్కువైపోతుంది. నార్మల్గా ఇక్కడ వెకేషన్కి ఎవరన్నా రావాలనుకుంటే better choose to winter season అనమాట. సమ్మర్ సీజన్లో అస్సలకి రావద్దు ఇక్కడికి. ఇవన్నీ వింటర్ సీజన్లో చాలా బాగుంటాయి. అండ్ ఇంకా మేము వచ్చి కూడా చాలా సేపు అయిపోయింది, ఇంకా రిటర్న్ టు ఇంటికి అనమాట. ఇంకా ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎలా అనిపించింది nine seven four beach? నా కామెంట్ రూపంలో కామెంట్ చేసేసేయండి. అండ్ ఖతార్ గురించి ఇంకా మీరు తెలుసుకోవాలన్నా, వీడియోస్ ఏమన్నా చూడాలనుకున్నా నా ఛానల్ని ఒక్కసారి విజిట్ చేయండి, అందులో చాలా వీడియోస్ ఉన్నాయి. ఇంకా ఖతార్లో మీకు నచ్చిన ప్లేసులు ఏదన్నా ఉంటే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను ఆ ప్లేస్ని కూడా విజిట్ చేసి ఎక్స్ప్లోర్ చేస్తాను. ఫస్ట్ టైం కానీ నా వీడియోస్ని కానీ చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరొక కొత్త వ్లాగ్తో మళ్ళీ వచ్చేస్తాను. బాయ్.